హాయ్ హలో ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోన్న చూడండి అన్న, ఇవి వచ్చేసేసి పెద్ద కొమ్ములు ఉన్నాయి చూసారా, కొమ్ములు కొంచెం పెద్దవి. అవి ఇవాళ తెచ్చానన్న. వేరే వాళ్ళు కావాలంటే మనకి చెబితే తెప్పించి ఉంచాం అనమాట. వాళ్ళు ఒక ట్వంటీ డేస్ తర్వాత మనకి కావాలని చెబితే తీసుకొచ్చాను. చూడండి అవపడుతుందా, నాలుగు పొట్టేళ్ళు అనేది తెచ్చాం అనమాట. కొన్ని కొమ్ములు కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి, ఇవి అనమాట. చూసారు కదా, నాలుగు కావాలన్నారు వాళ్ళు, తీసుకొచ్చాను. ఒకసారి చూడండి క్వాలిటీ మంచిగా మేస్తున్నాయి. ఇవి అనేది మన పాత బ్యాచ్, ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, పాతవి మేస్తున్నాయి పోయిన బ్యాచ్లో. అవి కావాలంటే తెప్పించాను, తీసుకొచ్చాము. ఇది కొంచెం చూడండి. అలాగే అన్న ఎవరికన్నా కావాలంటే ముందుగా చెబితే ఏంటంటే మీకు తెచ్చి ఉంచుతానన్న. మీకు ఏదన్నా అన్న మనకి పలానా పొట్టేలు కావాలి, పలానా సైజు కావాలా, పలానా వెయిట్లో కావాలా అని చెబితే తెప్పించి ఉంచుతా అన్న. లేదంటే మీరు కనుక మీరు కూడా వస్తానంటే తీసుకెళ్తాను, చూపిస్తాను. నాలుగు చోట్ల చూడండి, మీకు రిలేటబుల్ పర్వాలేదు అనిపిస్తేనే రేటు కొనుక్కోండి అన్న. మన ఫామ్కి వచ్చినా కానీ అప్పటికప్పుడు ఉన్నాయి ఇస్తామన్న. ఇప్పటికప్పుడు కావాలని వచ్చినా కానీ మన కాడ ఉన్నాయి మటుకు ఇస్తాం. ఒకవేళ లేవు అనుకోండి వేరే చోట అయినా ఇప్పిస్తాం. మీకైతే ఇబ్బంది అనేది ఉండదన్న. మన దగ్గర మంచిగా పొట్టేళ్ళు అనేది దొరుకుతాయి. నువ్వు వేరే వాళ్ళు కావాలంటే తీసుకొచ్చానన్న. ఇలా తీసుకొచ్చి ఏంటంటే మేపుతున్నా. ఇదిగోండి, ఇది ఇదొకటి ఒకటి, ఇదొకటి రెండు, ఇది ఒకటి మూడు, అది ఒకటి నాలుగు, మొత్తం నాలుగు అన్న. నాలుగు పొట్టేలు తెచ్చాను. చక్కగా మేస్తున్నాయి చూడండి, కావాల్సినంత గడ్డి ఉంది చూడండి. ఇదే మన షెడ్డు ఫాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మేస్తున్నాయి అన్న, చూశారు కదా. ఇదిగోండి మన పొట్టేళ్ళు. మేకలు అనేది ఏంటంటే షెడ్ కాడే మేస్తున్నాయి, అది అక్కడే మేస్తున్నాయి. పొట్టి మేకలు మనవి ఉన్నాయి కదా, అవి అక్కడే మేస్తున్నాయి. ఇది ఇదే బోరు, ఇది చేలో జొన్న పెట్టాము, హెజ్జులోసను, గ్రాసు, పిల్లి పెసర అన్ని రకాలు ఉన్నాయి. ఇబ్బంది లేదు, కావాల్సినంత మేత. నైట్ టైం మటుకి నూకలు పెడుతున్నాం మంచిగా. వాటికి అనేది నూకలు పెడితే ఏంటంటే మాంసం అనేది వాటికి పెరిగిద్ది బాగా, అంటే వాటికి కండ బాగా పట్టిద్ది, కొవ్వు శాతం అనేది వాటిలో బాగా వచ్చేసిద్ది.
మనం తెచ్చామంటే తెచ్చామని కాదన్న, వాటికి మంచిగా ఆహారం అనేది పెడతాం. గడ్డి ఉంటుంది, దానా కూడా ఉంటుంది, నూకలు పెడతాము, జొన్నలు పెడతాము. ఏ పెద్ద ఆటికైతే జొన్నలు పెట్టచ్చు, మరి చిన్న ఆటికైతే పెట్టకూడదు. మొక్కజొన్న పెట్టుకోవచ్చు, మరాడిచ్చి తౌడు వేసుకోవచ్చు. అన్న మన ఫామ్లో మన ఫామ్లో ఉన్నాయి అయితే ఈ అన్న కనిపిస్తున్నాయా చూడండి, మంచి క్వాలిటీ అనేది ఉన్నాయి. ఇలాగ మీరు కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి అన్న. చూడొచ్చు, మంచి క్వాలిటీ దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అన్న. మీరు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. కాదు ముంగల ఏంటంటే కొంచెం మీరు వచ్చి చూసి సెలెక్ట్ అనేది చేసుకుంటే ఫలానా రోజుకు కావాలనుకుంటే ఇంకా ఆ రోజు దాకా మీ మీ కింద ఉంటుంది, అది మేపుతూ ఉంటాం అన్నమాట. అదన్న ఓకే అన్న. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా అన్న, సేల్ వీడియోస్తో. వీడియోస్ కనుక నచ్చితే like, share and subscribe. Thank you అన్న. Thank you friends, thank you, bye bye.